శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. August పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ యొక్క పది రోజుల పాటుగా ఆగస్ట్ మాసంలో ఈ యొక్క కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, కన్య రాశి వారికి, ఈ మూడు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, నిరుద్యోగులకి విదేశీ అవకాశాలు, ఆర్థిక స్థితి, అరే ఫేవరబుల్గా అనుకూలంగా ఉండే వారాలు, అనుకూల సంఖ్యలు, అనుకూల తేదీలు, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ఈ యొక్క రాశి ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి గ్రహస్థితి పరిశీలిద్దామండి. ఎందుకంటే గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి గ్రహస్థితులు చూసుకున్న తర్వాత ఫలితాలకు వెళ్తే సులువుగా మీకే అర్థమవుతుంది. ఈ యొక్క ఆగస్టు పది ఇరవై మధ్యలో మనం చెప్పబోయే గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. గురు మరియు శుక్ర గ్రహాల యొక్క స్థితి అనేది మిథున రాశిలో ఉంటుంది. రవి అనే గ్రహం రెండు రాశులు మారుతారు. పదహారు ఆగస్టు వరకు కూడా కర్కాటకంలో ఉండి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ నాలుగు రోజుల పాటుగా కూడా ఆయన సింహరాశిలో ఉంటారు. అంటే నెల రోజుల పాటుగా ఉంటారు అనుకోండి సెవెంటీన్త్ నుంచి, కానీ మనం పది నుంచి ఇరవై వరకు చూస్తున్నాం కాబట్టి అలా చెప్పబడుతూ ఉందండి. బుధగ్రహము సో కర్కాటక రాశిలో స్థితి, అదేవిధంగా శనిశ్చరుడు వక్రీకరించి మీనంలో ఉన్నారు. రాహు కుంభంలో, కేతువు ఈ యొక్క సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు. కుజుడి విషయానికి వచ్చే వరకు కుజగ్రహము రెండు నక్షత్రాల మీద పయనం చేస్తారండి. పదమూడు వరకు ఉత్తర నక్షత్రం మీద ఉంటారు. తర్వాత హస్త నక్షత్రం మీద పద్నాలుగు నుంచి ఇరవై వరకు ఉంటారు. సో ఇది గ్రహస్థితి. కర్కాటక రాశి, కటక రాశి అంటాం, కర్కాటక రాశి అంటాం. సో ఈ రాశి వారికి పది ఆగస్టు నుండి ఇరవై ఆగస్టు మధ్యలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? మొదటిగా విద్యార్థులకు ఏంటంటే కొంత ఒత్తిడితో కూడుకుని ఉంటుంది. మీరు ఏంటంటే స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోండి. మీ యొక్క రాశిలో బుధుడు ఉన్నాడు. సో ఏది కూడా plan of action, A subject A syllabus ఎప్పుడు చదువుకోవాలి, సో ఎప్పుడు కంప్లీట్ చేసుకోవాలి, ఎప్పుడు అసైన్మెంట్ సబ్మిట్ చేయాలి, ఇట్లా కొంత ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకుంటే కనుక మీకు బాగుంటుందండి. ఇక కుజుడు బుధుడింట ఉన్నాడు కాబట్టి సో ప్లానింగ్ అవసరం, ఎమోషన్ పనికిరాదు. సో దీనికోసం ఏంటంటే స్ట్రెస్ తక్కువగా ఉండాలన్నప్పుడు పోమోడోరో టెక్నిక్, మీరు కనుక ఒక అరవై నిమిషాలు కంటిన్యూగా కనుక కూర్చొని ఫోకస్డ్గా చదివితే సో పది నిమిషాలు రెస్ట్ తీసుకోవటం, లేచి నిలవటం, వాక్ చేసుకోవటం, వాటర్ తాగటం, ఇట్లాంటిది. అంటే మీరు డిస్ట్రాక్షన్ అయ్యి మళ్ళీ ఫోకస్ చేస్తే సో మళ్ళీ మీకు చదవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎనర్జీగా ఉండగలుగుతారండి. కాబట్టి కంటిన్యూస్గా అవర్స్ టుగెదర్ కొంతమంది కూర్చొని చదువుతూ ఉంటారు. మైండ్కి రెస్ట్ అవసరము, బాడీ మూమెంట్ చేయాలి, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వాలి. కాబట్టి ఎవరీ సిక్స్టీ మినిట్స్కి ఒకసారి గ్యాప్ తీసుకోండి, ఫైవ్ టెన్ మినిట్స్, then యాక్టివ్గా ఉండగలుగుతారు.
మరి ఉద్యోగులకు ఏంటంటే కర్కాటకం నుండి వృత్తికి అధిపతి కుజుడు మూడవ స్థానంలో ఉన్నాడు. ఏంటంటే మూడవ స్థానం నేబర్ కొలీగ్స్ ఇండికేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ కొలీగ్స్ తోటి సామరస్యంగా ఉండండి, వారి యొక్క సహాయ సహకారాలు మెండుగా ఉంటాయి. లేకపోతే సపోర్ట్ కొంచెం తక్కువగా ఉంది. అదర్వైజ్ ఉద్యోగస్తులకి ఈ మాసంలో కూడా బలంగానే ఉంది, పాజిటివ్గానే ఉందని చెప్పాలండి. గృహిణులకి ఇంట్లో ఉన్న వారికి ఏంటంటే ఏదైనా మాట పట్టింపు వచ్చిందనుకోండి, సో కొంత ఆ సమయంలో కొంత దూరంగా ఉండటం మంచిది. సో వాటిని ఇంకా పెంచుకుంటూ పోతే ఏంటంటే జగడం ఎక్కువైపోయి వాదోపవాదాలకు దారితీస్తుంది. సో ఆ యొక్క వాతావరణం, కుటుంబ వాతావరణము చెల్లాచెదరయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి బెటర్ అలాంటి సిచ్యుయేషన్ ఉందంటే కనుక మీ ఇక్కడ మీ అవసరం లేదనుకున్నప్పుడు కామ్గా ఉండటమే ఉత్తమం అండి. మరి నిరుద్యోగులకు ఏ విధంగా ఉంటుంది అయ్యా అంటే మీ యొక్క ప్రయత్నాలు కంటిన్యూ చేయాలండి. ఆలస్యం అవుతుంది గ్యారంటీగా, ఈ పది రోజుల్లో కొంత డిలే అవుతుంది. సో మీరు అప్లై చేసినా కూడా అంత బాగానే ఉందంటారు, రెస్పాన్స్ రాదు మేనేజ్మెంట్ నుంచి, కొంత డిలే అయ్యే అవకాశం ఉంది. కానీ బట్ ఎఫర్ట్స్ అయితే ఆపకుండా ప్రయత్నాలు చేయండి. మరి కర్కాటక రాశి వారికి వ్యాపారంలో అంటే ముఖ్యంగా డబ్బులు వసూలు, కొంతమంది మీరు క్లయింట్స్కి ఐటమ్స్ ప్రొడక్ట్స్ ఇస్తూ ఉంటారండి. అవి తిరిగి రాబట్టుకునే విషయంలో కొంత జాప్యం జరుగుతుంది, డబ్బు రావడం కొంచెం టైట్గా ఉంటుంది. సో ఇరవై తర్వాత మళ్ళీ గ్రహస్థితులు మారినప్పుడు మీకు అనుకూలత ఉంటుంది కాబట్టి సో మీ ఆ చేయాల్సిన ప్రయత్నాలు చేస్తూ ఉండండి, వెళ్ళిపోతుంది. ఎప్పుడు కూడా discipline is very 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 important. Motivation ఒకటే కాదు, బాగా జరిగి బాగా డబ్బులు వచ్చినప్పుడు మోటివేట్గా ఉంటాం, అట్లా అని కాకుండా డిసిప్లిన్ కంటిన్యూగా వర్క్ చేసుకుంటూ వెళ్తాం. సో ప్రాసెస్లో కొంత డిలే అవుతుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇట్లా మీరు కనుక మీ మైండ్ సెట్ ఉంటే కనుక డెఫినెట్గా మీరు వ్యాపారంలో సక్సెస్ కాగలుగుతారు. ఎందుకంటే వ్యాపారాధిపతి శని వక్రీకరించాడు కాబట్టి కొంత డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి బెటర్ సో కొంత ఓపికగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. ఖర్చులు అది కాస్త అధికంగానే ఉంటాయండి. ఆదాయంపై నియంత్రణ అవసరం ఉంటుంది మీకు. ఎందుకంటే ఇన్కమ్ ఎంత ఉంది, ఎక్స్పెండిచర్ అవుట్ఫ్లో ఎంత ఉందో బ్యాలెన్స్ షీట్ మీరు జాగ్రత్తగా పరిశీలించుకొని సో అవసరం నిమిత్తమే మధ్యలో మిడిల్ మనం మాసంలో మధ్యలో ఉన్నాం, ఇంకా పది రోజులు ఉంటుంది కాబట్టి సో జాగ్రత్తగా చూసుకోవాలి. మరి వారాలు చూస్తే సోమవారం, శుక్రవారం మీకు అనుకూలతనిస్తుంది ఈ ఆగస్టు పది నుంచి ఇరవై లోపల. అదేవిధంగా అనుకూల సంఖ్యలు చూస్తే రెండో సంఖ్య, ఆరో సంఖ్య, ఈ రెండు కూడా మీకు అద్భుతంగా పనిచేస్తాయండి. తేదీల విషయంలో ఏంటంటే పదకొండవ తేదీ, పదిహేనవ తేదీ, పంతొమ్మిదవ తేదీలు మీకు సో పాజిటివ్గా పరిగణింపబడుతున్నాయి. ఏది ఏమైనా ఏదైనా కుటుంబంలో శుభకార్య నిమిత్తం అలా చేయాలన్నప్పుడు పంచాంగం కూడా ఫాలో అవ్వాలండి. ఐదు ఉంటాయి కదా, తిథి, వార, నక్షత్ర, యోగ, కర్ణాలు, పంచ అంగాలు. సో అన్ని చూసుకొని ముందుకు వెళ్తే మంచిది. బట్ రాశిపరంగా పదకొండు, పదిహేను, పంతొమ్మిది అనుకూలతనిస్తుంది. మరి సింహరాశి వారికి, సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మాకు నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందని అంటే మంచి శ్రద్ధ వహిస్తారు, మంచి శుభ ఫలితాలు అందుకుంటారండి. మీ యొక్క పంచమ స్థానం అధిపతి గురుడు శుక్రుడితో కలిసి లాభంలో ఉండి మీ పంచమాన్ని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి సో మీరు మంచి ఫలితాలు అందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఎఫర్ట్స్ పెట్టండి. ఉద్యోగస్తులకి ఏంటంటే మీరు ఉద్యోగ ప్రాంతంలో శుక్రుడు అంతా కూడా గురుడితో కలిసి ఉంటారు. మీకు ఉద్యోగాల నుంచి ధనస్థానం పదకొండులో ఉంటారు, రాశి నుండి పదకొండులో ఉంటారు. కాబట్టి సీనియర్స్ యొక్క అభినందనలు లభిస్తాయి. మీ అవుట్పుట్కి, మీ ఎఫిషియన్సీకి స్టేబుల్గా ఉంటారు. ఈ యొక్క పది రోజుల పాటుగా ఎలాంటి ఇబ్బంది లేదు. గృహిణులకి ఏంటంటే సింహరాశి గృహిణులకి స్నేహితులతో గడిపే సమయం దొరుకుతుంది. శాంతివంతంగా ఉంటారు, ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉండగలుగుతారండి. మీకు నిరుద్యోగులకి ఏ విధంగా ఉంటుందని అంటే కొంత తక్కువ అవకాశాలు వస్తాయి, కానీ ప్రయత్నం లోపం లేకుండా వచ్చిన ప్రతిదీ కూడా మీరు అటెండ్ చేస్తూ ఉండండి. ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తారు. ఇప్పుడు సమయం అనుకూలంగా లేనప్పుడు తర్వాత గ్రహస్థితులు మారినప్పుడు ఈ ఎఫర్ట్స్ వల్ల అప్పుడు కూడా ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి don't lose the hope. వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది? వ్యాపారస్తులకి ఏంటంటే కొత్త కొత్త డీల్స్ వస్తాయి. ఆ కొత్త డీల్ ద్వారా కూడా లాభం కలిగే అవకాశం బలంగా కనపడుతుంది. ఈ మాసంలో మీ రాశాధిపతి రవి పదిహేడు నుండి మీ రాశిలోకి వస్తాడు. సో అది కూడా కొంత అనుకూలత పెంచుతుందని చెప్పవాలి. ట్రావెల్ కోసం ప్రయత్నం చేస్తారు. బహుదూర ప్రయాణాలు చేసే అవకాశం అయితే గోచార రీత్యా కనపడుతూ ఉన్నాయి. అవసరం నిమిత్తమే ప్రయాణాలు చేయడం ఉత్తమం. ఆర్థిక స్థితి, ధన సంబంధమైన విషయాలు, ఫైనాన్షియల్ మ్యాటర్లు చూస్తే ఏంటంటే ఆదాయంలో వృద్ధి ఉంటుంది. ఏదైనా పెట్టుబడులు పెట్టాలంటే ఇది మంచి సమయం అని చెప్పాలండి. ఎందుకనంటే ఈ యొక్క కుజుడు చతుర్థ నవమాధిపతి అయ్యి మీకు ధన కుటుంబ స్థానంలో రెండవ స్థానంలో ఉంటారు. ఆయన ఉత్తర నక్షత్రం, రా రవి నక్షత్రం, చంద్ర నక్షత్రం మీద ఉంటారు. కాబట్టి ఏదైనా పెట్టుబడులు పెట్టాలంటే వాటికి మంచి సమయంగా భావించాలండి. మరి సింహరాశి వారికి ఆగస్టు పది నుంచి ఇరవై మధ్యలో వారాలు చూసుకుంటే మీకు ఆదివారము, గురువారము ఫేవరబుల్గా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది. సంఖ్యలు చూస్తే ఒకటి, తొమ్మిది ఈ రెండు సంఖ్యలు అద్భుతంగా పనిచేస్తాయి. తేదీలు చూస్తే ఆగస్టు పది నుంచి ఇరవై లోపల పన్నెండవ తేదీ, పదిహేడవ తేదీ మరియు ఇరవై తేదీలు మీకు అనుకూలతను తెచ్చిపెట్టే విధంగా సో ఉంటాయండి. ఒకటే ఒకటి ద్వితీయంలో కూర్చున్నాడు, యోగకారకుడు మంచిదే, కానీ స్పైసీ ఫుడ్ తినటమో లేకపోతే యాంగ్జైటీ ఫీల్ కావడం అవసరం లేదు. సో కొంత మాటల్లో నియంత్రణ వహించుకోగలిగితే బెటర్. ఎందుకంటే శని చూస్తూ ఉన్నాడు, శని కుజుల యొక్క స్థితి సమసప్తకంలో ఉంది కాబట్టి కమ్యూనికేషన్లో కొంత జాగ్రత్త వహించండి చాలు. మరి కన్యా రాశి, కన్యరాశికి అధిపతి బుధుడు. కన్యారాశిలో ఉత్తర రెండు, మూడు, నాలుగు పదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి, రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి రాశి ఫలాలు వర్తిస్తాయి. సో మనం ఈ వీడియోలో ఏం చూస్తున్నాం, ఆగస్టు పది నుంచి ఆగస్టు ఇరవై వరకు ఏ విధంగా ఉంటుంది. విద్యార్థులు ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో విద్యార్థులు టాప్లో ఉంటారు, టాపర్గా పరిగణింపబడతారు. సో అన్ని విషయాలను పార్టిసిపేట్ చేయడం కావచ్చు, ఎఫెక్టివ్గా ముందుకు వెళ్ళటం, ఇట్లాంటివి ఎనర్జెటిక్గా ఉంటారు. ఎందుకు the reason ఏంటంటే మీ యొక్క రాశాధిపతి బుధుడు లాభంలో ఉండి రవితో కలిసి సో ఇక్కడ మీరు పంచమాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి పాజిటివ్గా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఏంటంటే పది వృత్తి రాజభావం స్టేటస్, ఆ పదవ అధిపతి బుధుడు లాభంలో ఉన్నాడు కాబట్టి మీ యొక్క పని ప్రాంతంలో మీకు గుర్తింపు వస్తుంది. అదేవిధంగా భాగ్యాధిపతి శుక్రుడు కూడా వృత్తిలోనే ఉన్నాడు. వృత్తి అధిపతి లాభంలో తొమ్మిది పది పదకొండు సంబంధం వచ్చింది కాబట్టి సో వృత్తిలో గుర్తింపు ఉంటుంది. సో ఎఫర్ట్స్ పెట్టండి, సిన్సియర్గా వర్క్ చేయండి, you will get the result. గృహిణులకి కన్య రాశి వారికి ఏంటంటే శుభ కార్యక్రమాలకు అటెండ్ అవ్వటము, లేదంటే మీరు ఏదో చిన్నపాటి శుభ కార్యక్రమం చేయటం లాంటివి జరుగుతాయండి. కన్యరాశికి చతుర్థము ఫ్యామిలీ హ్యాపీనెస్ను గురుడు శుక్రుడు రెండు శుభగ్రహాలు చూస్తూ ఉన్నాయి కాబట్టి శుభ కార్యక్రమం చేయటము, మీరే శుభ కార్యక్రమం అటెండ్ కావటము జరుగుతుంది. మానసికంగా హాయిగా అనిపిస్తుంది. బంధుమిత్రులు, ఫ్రెండ్స్ని కూడా కలుసుకునే అవకాశం కూడా కనపడుతుంది. నిరుద్యోగులకు ఏంటంటే మీరు అటెండ్ చేయండి, గతంలో అటెండ్ చేసినా పర్వాలేదు, ఈ సమయంలోనైనా సరే రిప్లై వస్తుంది మేనేజ్మెంట్ నుంచో, లేకుంటే మీరు ఏదైనా ఇంటర్వ్యూ కానీ కంపెనీకి అటెండ్ చేసి ఉండి ఉంటే. కాబట్టి don't lose the hope, put efforts, sincere efforts. మరి వ్యాపారస్తులకి అంటే కొత్త కస్టమర్స్ వస్తారు, కొత్త ఆర్డర్స్ కూడా తీసుకునే అవకాశం బలంగా ఉంది ఈ యొక్క కన్యారాశి వ్యాపారస్తులకి. విదేశీ అవకాశాలు ఏంటంటే పదవ స్థానంలో గురు శుక్ర, ఏడవ స్థానంలో శని వక్రీకరణ, ఇట్లా ఇవన్నీ గ్రహాల యొక్క స్థితి చూస్తే ఆకస్మికంగా అనుకోకుండా ఏదైనా విదేశీ అవకాశం వచ్చినా ఆశ్చర్యపోకర్లేదండి. అందుకనే ఇవన్నీ గోచార ఫలితాలు. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి, అందులో కూడా సపోర్టివ్గా ఉంటే మీకు అది కలిసి వస్తుంది. విదేశీయానం అంటే మూడు ఏడు తొమ్మిది పన్నెండు బహుముఖంగా చూడాలి. మరి ఆర్థిక విషయాలు చూస్తే ఆర్థిక విషయాలందు లాభదాయకంగా ఉంటుంది. సేవింగ్స్ ఇంప్రూవ్ చేసుకుంటారు. పదకొండులో బుధుడు ఉన్నాడు, సేవింగ్స్ మీద, నెట్వర్క్ మీద, మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ నుంచి లాభాలు పొందుతారు. సో అదేవిధంగా ధనస్థానాన్ని గురుడు చూస్తూ ఉన్నాడు. సో ఇట్లా చూసుకున్నప్పుడు ఏంటంటే లాభదాయకంగా ఉంటుంది, సేవింగ్స్ పొదుపు పెంచుకునే అవకాశం ఉంటుంది. కన్యా రాశి వారికి ఫేవరబుల్ డేస్ ఏంటంటే వారాలు బుధవారం, శుక్రవారం అనుకూలతనిస్తుంది. మరి మీకు సంఖ్యలు అన్నప్పుడు ఐదు మరియు ఆరు ఈ రెండు సంఖ్యలు కూడా మంచి ఫేవర్ని తెచ్చిపెడతాయండి. మరి ఈ పది నుంచి ఇరవై వరకు కూడా ఏ తేదీలు అనుకూలతనిస్తాయి అంటే పదమూడో తారీఖు, పదహారవ తారీఖు మరియు పంతొమ్మిదో తారీఖు, ఈ మూడు తేదీలు కూడా కన్యారాశి వారికి మంచి అనుకూలత తెచ్చిపెడతాయి. సో మొత్తం మీద చూస్తే కన్యారాశి వారికి పాజిటివ్ ఫలితం ఉంది. సో ఇక్కడ కర్కాటక వారికి ఏంటంటే కొంత ఫోకస్డ్గా ఉండాలి, ఒత్తిడి తగ్గించుకోవాలి. ముఖ్యంగా సింహరాశి వారికి ఏంటంటే పెట్టిన ఎఫర్ట్స్కి మీకు గుర్తింపు లభించడం, కన్యారాశి విద్యార్థులకు అయితేనేమి అందరికీ కూడా బాగుందని, ఎక్కువగా అధికంగా కన్యరాశికి బాగుంది, సింహరాశికి బాగుంది. సో ఈ యొక్క కర్కాటక వారు సెన్సిటివ్ నేచర్ కలిగి ఉంటారు. So don't lose the hope, put efforts. ఆటోమేటిక్గా మీకు రాబోయే రోజుల్లో గ్రహాలు యొక్క స్థితి మారినప్పుడు మంచి ఫలితం అందుకుంటారండి. So thanks for watching. మీకు కనుక ఇంకా ఇండివిజువల్గా మీ యొక్క రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే కర్కాటక రాశి అయితేనేమి, ఈ యొక్క సింహరాశి అయితే మీ కన్యారాశి, ఇండివిజువల్గా ప్రతి రాశి వారికి కూడా పుట్టుక నుండి మరణం వరకు మీ జీవిత రహస్యాలు, ఈ రాశిలో మీకు జన్మం ఎందుకు జరిగిందని, సో సింహరాశి వారికి, కన్యారాశి వారికి, కర్కాటక వారికి ఇండివిజువల్గా వీడియో చేసి రిలీజ్ చేయడం జరిగిందని మంచి ఇన్ఫర్మేషన్ అందులో ఉంది. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, అవి గమనించండి, మంచి విషయాలు అవగతమవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.